కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం నుంచి ఇరవైవ వచనం వరకు అందరం చదువుదామండి. అందరూ బైబిల్ తీయండి. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగుజేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కి ఉన్నారు. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరవబడరు. బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. దుస్తులను దేవుని మరచు వారందరూ పాతాళమునకు దిగిపోదురు అన్నావు. కానీ ప్రభువా, మమ్మల్ని ప్రేమించి వెదకి రక్షించుకొని నీ నిత్య రాజ్యమునకు వారసులుగా చేసుకుని ఈరోజు సన్నిధిలో కూడి సంఘములో పరిశుద్ధులందరి ఎదుట దైవజనుల సమక్షములో నిన్ను ఆరాధించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ దినాన్ని చూడలేనంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ ప్రభువా, మమ్మల్ని సజీవులుగా ఉంచావు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించగలరు, మహిమపరచగలరు. సజీవు లెక్కలో ఉంచి ఈ శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు.
ఆరాధనకు సహాయకరంగా కొన్ని నిమిషాలు నీ మాటలు ధ్యానిస్తుండగా మా అందరినీ కూడా ప్రభువా నిన్ను ఆరాధించడానికి ఆయుత్తపరచమని, దేవా మా హృదయాలు సిద్ధపరచండి, మా ఆలోచనలు మా తలంపులు సమస్తము నిన్ను ఆరాధించడానికి కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందాం, అందరం కూర్చుందాం. దేవుని నామమునకు మహిమ చెల్లిస్తున్నాను. మరి దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఆదివారం ఆయన సన్నిధిలో కూడి ఆయన ఆరాధించే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించినందుకు ఆ దేవుణ్ణి స్తుతిస్తూ సమస్త మహిమ ఆయనకే చెల్లిస్తూ మనమందరము కలిసి ఒకసారి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు ఎంత మంచివాడంటే ఈ దినాన్ని మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఆయన ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. హల్లెలూయా. మరి మొదటిగా దేవుని స్తుతిస్తున్నాను. రెండవదిగా మరి దైవజనులు ఐజక్ అయ్య గారికి వారి కుటుంబానికి నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తూ వాక్య భాగంలో నుంచి కొన్ని విషయాలు ఆరాధనకు సహాయకరంగా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. తొమ్మిదవ కీర్తన మనము కిందటి వారము కూడా ధ్యానించాం. మరొకసారి ఆరాధనకు సహాయకరంగా మొదటి రెండు వచనాలు చదువుతున్నాను చూడండి. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించేదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించేదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించేదను. ప్రియులారా, మనము దేవుణ్ణి ఆరాధించడానికి ఇక్కడికి వచ్చామనే విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇక్కడ మనము వెళ్ళకపోతే మన ప్లేస్ ఖాళీగా ఉంటుందనో, లేకపోతే పాస్టర్ గారు ఏమైనా అంటారేమోననో, లేకపోతే వెళ్ళకపోతే నాకేదో శాపం వచ్చేస్తుందనో, ఇటువంటి ఆలోచనలతో మనం ఇక్కడ రాలేదు. మనం ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే, దేవుడు మాత్రమే ఆరాధనకు అర్హుడు గనుక ఆయన ఆరాధించడానికి వచ్చాం. ఆయనకు చెందవలసిన మహిమను ఇంక ఎవ్వరికి ఇవ్వడు ఆయన. ఆయన మాత్రమే ఆరాధించబడాలి.
మనం నేర్చుకుంటున్న అంశం మీ అందరికీ తెలుసు. దేవుడి సృష్టి అంతటిని ఆయన్ని మహిమపరచడానికి, ఆయన కార్యములను వివరించడానికి ఆయన చేశాడు. రెండవది, మనుషులను కూడా ఎందుకు సృజించాడు అనంటే ఆయన్ని మహిమపరచడానికి, అదేవిధంగా ఆయన కార్యములను వివరించడానికి. ఈ సత్యాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. నేను ఈ భూమి మీద బ్రతుకున్నంత కాలం నా జీవిత లక్ష్యం ఏమై ఉండాలంటే నా దేవుణ్ణి ఆరాధించడమే నా జీవిత లక్ష్యమై ఉండాలి. నేను ఏం చేసినా, భోజనము చేసినా, పానము చేసినా, సమస్తము నా ఆలోచన ద్వారా, నా తలంపు ద్వారా, నా క్రియల ద్వారా, నా నిర్ణయాల ద్వారా నేను దేవుణ్ణి మాత్రమే ఘనపరచాలి, దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి. ఇటువంటి ఒక లక్ష్యాన్ని ప్రతి క్రైస్తవుడు తమ జీవితాల్లో కలిగి ఉండాలి. వారి వారి జీవితాల్లో ఎప్పుడైతే ఈ లక్ష్యాన్ని కలిగి ఉంటారో దేవుడు ఖచ్చితంగా వారిని బట్టి సంతోషించువాడై ఉంటాడు. వారిని తప్పకుండా సియోనులో నుండి దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ప్రియులారా, మనం చదివిన లేఖన భాగంలో కిందటి వారం కొన్ని విషయాలు ధ్యానించాం. ఈరోజు కూడా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొదట చూడండి, కీర్తనాకారుడైన దావీదు తన జీవితంలో ఎన్నో శ్రమలు ఎదురయ్యాయి, ఎన్నో అనుభవాలు ఎదురయ్యాయి, ఎన్నో కష్టాలు గుండా వెళ్ళాడు, ఎన్నో ఇరుకులు గుండా వెళ్ళాడు. ఈ పరిస్థితులన్నిటిలో కూడా కీర్తనలన్నిటిలో దావీదు తెలియజేసే మాట ఏంటంటే, పరిస్థితులు ఎలా ఉన్నా సరే నేను దేవుణ్ణి మాత్రం ఆరాధిస్తాను. ఏ పరిస్థితి ఉన్నా మీకు ఈ సత్యాన్ని చెప్పనివ్వండి, కాలాలు మారతాయి, పరిస్థితులు మారతాయి, కానీ నిన్ను పిలిచిన దేవుడు, నిన్ను రక్షించుకున్న దేవుడు, నీతో ఉన్న దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానే ఉంటాడు. హల్లెలూయా. నీ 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 యొక్క ఆరోగ్య పరిస్థితులు మారొచ్చు, లేకపోతే నీ వయస్సు మారొచ్చు, నీకున్న పరిస్థితులు మారొచ్చు, నీతో ఉన్న మనుషులు మారొచ్చు, బంధువులు మారిపోవచ్చు, ఎన్నైనా మారిపోవచ్చు. దేవుడు మాత్రం మార్పు లేని వాడిగానే ఉంటాడు. హల్లెలూయా. నువ్వైనా మారిపోతావు కొన్ని సమయాల్లో, కానీ దేవుడు మాత్రం మారనే మారడు. అన్చేంజబుల్ గాడ్. ఏ పరిస్థితి అయినా దేవుడు మార్పు లేని వాడిగానే ఉంటాడు. అందుకనే ప్రియులారా, దావీదు తన జీవితంలో ఏమి గ్రహించాడనంటే, మనం చదివిన వాక్య భాగ ప్రకారం దేవుడు మాత్రమే పూర్ణ హృదయముతో ఆరాధించడానికి అర్హుడు అని గ్రహించాడు. అందుకనే మనం నేర్చుకునే అంశం ఏంటంటే, ఆరాధనకు అర్హుడు ఎవరంటే దేవుడు మాత్రమే. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మన అంశం ఏంటి చెప్పండి? ఆరాధనకు అర్హుడు దేవుడు మాత్రమే. ఏ మనిషిని మనం ఆరాధించడానికి వీల్లేదు.
ఏ వస్తువుని మనం ఆరాధించడానికి వీల్లేదు. ఏ విషయంలో కూడా నీ బలాన్ని కానీ నీకున్న డబ్బును కానీ దాన్ని మహిమపరచడానికి వీల్లేదు. నీవు కేవలము ఆరాధనకు అర్హుడు ఎవరంటే దేవుడు మాత్రమే అని గ్రహించి ఆయన ఆరాధించాలి. దావీదు చూడండి, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతిస్తాను. మీ అందరికీ నేను కిందటి వారం తెలియజేశాను, పూర్ణ హృదయం అనగానే దేవుని యొక్క వాక్య గ్రంథం ప్రకారము హృదయం అనగానే అర్థం ఏంటంటే నా ఆలోచనలు, నా తలంపులు, నా క్రియలు, నా నిర్ణయాలు. ఎప్పుడు మర్చిపోవద్దు. అంటే చూడండి, నా ఆలోచనల ద్వారా నేను ఆయన్ని ఘనపరచాలి, నా తలంపుల ద్వారా నేను ఆయన్ని ఘనపరచాలి, నా క్రియల ద్వారా ఆయన నేను ఘనపరచాలి. అంతేకాదు, నేను తీసుకునే నిర్ణయం ఆయనకి మహిమ తేవాలి. మరి మహిమ పరిచేది నీవు నోటుతో మహిమపరుస్తున్నావంటే ఆ నోటంట వచ్చేది ఎలా ఉండాలో తెలుసా? హృదయము నిండిన దాన్ని బట్టి రావాలి. అంటే నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ క్రియలు, నీ నిర్ణయాలు ఆయనకు మహిమ తెచ్చేవిగా ఉంటే నీ నోటంట వచ్చే స్తుతులను దేవుడు తప్పకుండా అంగీకరిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ యేసయ్య అంటున్నాడు, వారు పెదవులతో నన్ను ఘనపరుస్తారు, కానీ వారి హృదయం ఎలా ఉందంట? నాకు దూరముగా ఉంది అన్నాడు. ఇప్పుడు ఆరాధించడానికి వచ్చిన నీ హృదయం దేవునికి దూరంగా ఉందా, దగ్గరగా ఉందా?
నీవు పెదవులతో మాత్రమే పాటలు పాడి, పెదవులతో మాత్రమే స్తుతులు చెల్లించి, పెదవులతో మాత్రమే హల్లెలూయా అని చెప్పి ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నావేమో జాగ్రత్త. కానీ ఈరోజు దేవుడు మనల్ని హెచ్చరిస్తున్న మాట, నీ హృదయము ఆయనకి దగ్గరగా ఉండి ఆయన ఆరాధిస్తుందా? నీ హృదయంతరంగంలో నుంచి ఆయన ఆరాధించగలుగుతున్నావా? చూడండి, కీర్తనాకారుడు దేవుడు మాత్రమే ఆరాధించడానికి అర్హుడు కదా, మరి ఆయన్ని పూర్ణ హృదయముతో నేను ఆయన్ని స్తుతిస్తాను అన్నాడు. మరి పూర్ణ హృదయము స్తుతించడానికి ఒక మూడు మార్గాలు చెప్పాడు. మొదటిగా చూడండి, దేవుణ్ణి స్తుతించడానికి మొట్టమొదటి మార్గం ఏంటి అని అంటే అక్కడ రాయబడి ఉంది, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తాను అన్నాడు. ఇది మొదటి మార్గం. దేవుణ్ణి స్తుతించడానికి మొదటి మార్గం ఏంటంటే యెహోవా చేసిన అద్భుత కార్యములను మనం ఏం చేయాలి చెప్పండి? వివరించాలి. ప్రియులారా, మనం నేర్చుకున్నాం, ఆయన మన పక్షంగా ఉన్నాడు. ఆయన మన పక్షంగా ఉండి ఆయన న్యాయం చేస్తున్నాడు అనే సంగతిని మనం నేర్చుకున్నాం. అంతేకాదు ప్రియులారా, ఆయన ఇంకా మన జీవితాల్లో ఏం చేస్తున్నాడు? నలిగిన వారికి ఆయన మహాదుర్గముగా ఉంటున్నాడు. ఆపత్కాలంలో మహా దుర్గముగా ఆయన మన పక్షంగా ఉంటున్నాడు. ఆయన ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టట్లేదు. అంతేకాదు ప్రియులారా, మరణ ద్వారమున ప్రవేశించకుండా మనల్ని ఉద్ధరిస్తున్నాడు, లేపుతున్నాడు అనే సత్యాన్ని మనం నేర్చుకున్నాం. కీర్తనాకారుడు ఆయన అద్భుత కార్యముల గురించి వివరిస్తున్నాడు. అయితే ప్రియులారా, నేను ఈరోజు ఒక అద్భుతమైన కార్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, దేవుడు ప్రియులారా మన జీవితాల్లో చేసిన ఒక అద్భుతమైన కార్యం ఏంటో తెలుసా? ఏ యోగ్యత లేని మనల్ని, నరకానికి పాత్రులైన మనల్ని ఆయన ఉచితమైన కృపచేత మనల్ని రక్షించుకున్నాడు. అదే మన జీవితాల్లో జరిగిన అద్భుతమైన కార్యం. హల్లెలూయా. నీ పరిస్థితులు బాగోపోతే పరిస్థితులు మారడం అద్భుత కార్యం అనుకుంటున్నావు. అవే చూస్తున్నావు నువ్వు, ఎప్పుడు అద్భుతం జరుగుతుంది, ఎప్పుడు నేను అనుకున్నది జరుగుతుంది అని వీటి కోసం ఎదురు చూస్తున్నావు. కానీ ఎప్పుడైనా గ్రహించావా, నీ ప్రమేయము లేకుండా జగత్తు పునాది వేయబడక ముందే నిన్ను ఎన్నుకుని, నిన్ను ఏర్పరచుకుని, క్రీస్తు వెలపెట్టి నిన్ను కొని, నిన్ను సంపాదించుకుని, నిన్ను రక్షించి, ఏ జీవము లేని నీలో ఆయన జీవాన్ని పోసి, ఇదిగో నిన్ను రక్షించడం కోసం సింహాసనాన్ని సైతం విడిచిపెట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకుని దాసుని స్వరూపాన్ని ధరించి. ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి, ఆయన ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు, కోట్ల కొల దేవదూతల సమూహముతో పరిశుద్ధుడు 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 అని ఆరాధించబడుతున్న దేవుడు సింహాసనాన్ని సైతం విడిచిపెట్టి నరవతారిగా తన్ను తాను తగ్గించుకుని రిక్తుని చేసుకుని లోకానికి వచ్చాడంటే అది అద్భుతము కాదా?
ధనవంతుడయ్యుండి దరిద్రుడైపోయాడే, అది అద్భుత కార్యము కాదా? నీ స్థానాన్ని యేసయ్య తీసుకుని నీవు శిక్షకు పాత్రుడు అయితే నీకు ఏ శిక్ష కలగకుండా ఆయన శిక్షను అనుభవించడం అద్భుత కార్యము కాదా? నీవు కేవలం విశ్వాసం ఉంచితే చాలు, నరకము నుండి నిన్ను తప్పించి నిత్య జీవానికి నిన్ను వారసుని చేశాడే, ఇది అద్భుతమైన కార్యము కాదా? పాప ప్రాయశ్చిత్తం కోసం నువ్వేమి వెల చెల్లించకుండానే తన విలువైన రక్తము చేత నిన్ను విలువ పెట్టి కొనుక్కుని పాప ప్రాయశ్చిత్త అర్థమై ఆయన పాప పరిహార బలి ఆయనే అర్పించేశాడు. ఇది అద్భుతమైన కార్యము కాదా? ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాల్లో ఇది అద్భుతమైన కార్యము కాదా? ఆయన నన్ను రక్షించుకున్నాడు, ఇది అద్భుతమైన కార్యమే. ఇక్కడ ఎందుకున్నామో తెలుసా? మనం ఆయన అద్భుత కార్యాన్ని బట్టి ఆయన ఆరాధించడానికి ఉన్నాం. రెండోది, ఆయన చేసిన అద్భుత కార్యము రక్షణ అనే అద్భుత కార్యాన్ని అనేకులకు వివరించాలి అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఇంకో రెండవ మార్గాన్ని చెప్తున్నాడు చూడండి. దేవుని స్తుతించడానికి రెండవ మార్గం ఏంటంటే, అక్కడ రాయబడున్న మాట, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను అంటున్నాడు. అంటే దేవునిలో మాత్రమే నేనేం చేస్తాను తెలుసా? సంతోషిస్తాను, ఆనందిస్తాను అంటున్నాడు. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒకటేమో దేవుణ్ణి అద్భుత కార్యములన్నింటినీ నేను వివరిస్తానన్నాడు, అది మొదటి మార్గం. పూర్ణ హృదయముతో ఆరాధించేవారు ఈ సత్యాన్ని గుర్తుంచుకోవాలి. రెండవది, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను అన్నాడు. అంటే కీర్తనాకారుడు ఏమంటున్నాడో తెలుసా? నేను దేవునిలో మాత్రమే సంతోషిస్తాను, ఇంకెక్కడ నేను సంతోషించను. ఈ మాట చెబుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. నీవెక్కడైతే సంతోషాన్ని వెతుక్కుంటున్నావో, నీవు ఎవరిలో అయితే సంతోషాన్ని వెతుక్కుంటున్నావో, నీవు దానిని నువ్వు ఆరాధిస్తున్నట్లే. మరొకసారి చెప్తున్నాను, నువ్వు ఎక్కువ ఎక్కడ సంతోషాన్ని వెతుక్కుంటున్నావో, ఎవరిలో సంతోషాన్ని వెతుక్కుంటున్నావో, దేనిలో సంతోషించాలని ఆశపడుతున్నావో దానినే నువ్వు మహిమపరుస్తున్నావు. నువ్వు దేన్నైతే మహిమపరుస్తున్నావో అది నీకు దేవుడు. అది ఏదైనా, ఒక వస్తువైనా, ఒక మనిషి అయినా. ఈరోజు చాలామంది ఈ లోకంలో సంతోషాన్ని వెతుక్కుంటున్నారు, డబ్బులో సంతోషాన్ని వెతుక్కుంటున్నారు, లేదా వారికున్న బలం దగ్గర సంతోషాన్ని వెతుక్కుంటున్నారు, వాళ్ళకున్న పలుకుబడి దగ్గర సంతోషాన్ని వెతుక్కుంటున్నారు. అంతేకాదు, తాగుబోతాడు మందు దగ్గర సంతోషం వెతుక్కుంటాడు. ఇలా చాలామంది తమ జీవితాల్లో వారి సంతోషాన్ని లోకములో ఉన్న అశాశ్వతమైన వాటి దగ్గర సంతోషాన్ని వెతుక్కుంటున్నారు. కానీ ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, నేను దేవునిలో మాత్రమే సంతోషిస్తాను. ప్రియులారా, నీకు దేవుడు ఎవరు అర్థమైతే, ఆయన నీ జీవితంలో చేసిన కార్యం ఎంత ఉన్నతమైందో నీకు అర్థమైతే ఖచ్చితంగా నీవు దేవునిలో మాత్రమే సంతోషిస్తావు, దేవునిలో మాత్రమే హర్షిస్తావు. హల్లెలూయా. చూడండి, దేవుణ్ణి ఆరాధించడానికి మూడో మార్గాన్ని కూడా చెప్పాడు. అక్కడ ఏమంటున్నాడు చూడండి, మహోన్నతుడా నీ నామమును కీర్తించెదను అంటున్నాడు. తొమ్మిదవ కీర్తనలో మహోన్నతుడా, అది ఇంగ్లీష్లో అలా చదవాలి, కానీ అది పైన వచనానికి కనెక్ట్ అయ్యి ఉంది. మహోన్నతుడా నీ నామమును కీర్తిస్తాను. ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించడానికి మూడో మార్గం ఏంటో తెలుసా? మహోన్నతుడైన దేవుని నామాన్ని మనం ఏం చేయాలంటండి? కీర్తించాలి. మహోన్నతుడా అనే మాట ప్రియులారా దేవుని యొక్క స్వభావాన్ని, దేవుని యొక్క లక్షణాన్ని మనకు తెలియజేస్తుంది. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే గాడ్ మోస్ట్ హై అని ఉంటుంది. అంటే మోస్ట్ హై గాడ్ ఆయన మాత్రమే, మహోన్నతుడైన ఆయనకి పైన ఎవ్వరూ లేరు. ఇంకా ఇప్పుడు నీ జీవితంలో నీ జీవితం పైన ఉన్నది ఎవరు? నీ ఆలోచనల పైన, నీ తలంపులు పైన, నీ నిర్ణయాలు పైన, నీ జీవితం పైన ఎవరున్నారు? ఈరోజు ఒకవేళ నీ జీవితం పైన ఆయన లేకపోతే నీవు ఆయన్ని ఆరాధించట్లేదు. సమస్త ఆధిపత్యం కలిగిన వాడు అని అర్థం. ఆయనే నీ జీవితాన్ని నడిపిస్తున్నవాడని అర్థం. నీ జీవితంలో అన్ని విషయాల్లో పట్టించుకున్నవాడని అర్థం. ఎల్ ఎల్యోన్ అనే మాట రాయబడి ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి, మరి నీ జీవితంలో మోస్ట్ హై ఎవరున్నారు? చాలామందికి మనుషులు ఉంటారు, వారికి ప్రాధాన్యత మనుషులు. చాలామందికి డబ్బు ఉంటుంది, కానీ ఈరోజు నీకు మహోన్నతుడు ఆయనేనా? నీవు ఆయన గుణలక్షణాన్ని గ్రహించగలుగుతున్నావా? అయ్యగారు కూడా మనకు వాక్యాన్ని చెప్పారు, ఆయన ఎవరో నువ్వు గ్రహిస్తేనే నువ్వు నిజమైన ఆరాధన చేయగలవు. ఈరోజు కీర్తనాకారుడు చూడండి గ్రహించాడు ఏంటో తెలుసా? ఆయన మహోన్నతుడు అని గ్రహించాడు. ప్రియులారా, నీవు దేవుణ్ణి ఆరాధించాలని తెలిసి కూడా ఒకవేళ ఆరాధించకపోతే ఏమవుతుందో తెలుసా? నీ మీద ఖచ్చితంగా దేవుని తీర్పు వస్తుంది. ఆరాధించాలని తెలిసి కూడా ఆరాధించకపోతే ప్రమాదం. ఒకసారి గుర్తుంచుకో. దానికి ఉదాహరణగా ఒక లేఖన భాగాన్ని నేను మీకు తెలియజేస్తాను. అపోస్తుల కార్యములు, బుక్ ఆఫ్ యాక్ట్స్, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం, పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు చదువుదాం చూడండి.
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించి
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట
ఆ ఈ మాట చూడండి, అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. ఆ మాట అండర్లైన్ చేసుకోండి, అతడు దేవుణ్ణి మహిమపరచనందువల్ల. చూసారా, ఆయన్ని మహిమపరచకపోతే, ఆయనకు చెందవలసిన మహిమను నువ్వు ఇవ్వకపోతే, జాగ్రత్త సుమా. ఎందుకు ఆయన ఆరాధించాలి అని పదే పదే దేవుని సేవకులుగా నిన్నెందుకు హెచ్చరిస్తున్నామో తెలుసా? ఆయన ఆరాధించకపోతే ఆయన తీర్పు ఖచ్చితంగా కునికి నిద్రపోదు. జాగ్రత్త. ఆయన తీర్పు తీరుస్తాడు, ఆయన ఉగ్రత నీ మీదకి వస్తుంది. ఎందుకనంటే ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడు. ఇప్పుడు ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడు కనుక హేరోదు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇదిగో ఆరాధనకు అర్హుడు నేనే అని ఏం చేశాడో తెలుసా? తన హృదయంలో తాను మహిమపరచబడ్డానికి ఏం చేశాడో తెలుసా? ఆశపడ్డాడు. అక్కడ రాయబడి ఉంది, అతడు దేవుణ్ణి మహిమపరచనందువలన. నువ్వు దేవుణ్ణి మహిమపరుస్తున్నావా? మహిమపరచకపోతే జాగ్రత్త. ఇక్కడ రాయబడి ఉంది, హేరోదునంట ప్రభు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి, ఏమండి అప్పటికప్పుడే పురుగులు ఎలా వచ్చేస్తాయండి? మూడు రోజుల తర్వాత మన బాడీ డికే అవడం ప్రారంభిస్తుంది. అప్పుడు కానీ మనలో నుంచి పురుగులు వచ్చి ఆ బాడీని తినడం ప్రారంభిస్తాయి. కానీ ఇక్కడేమని రాయబడి తెలుసా? పురుగులు వచ్చేసి అక్కడికక్కడే పడి చచ్చిపోయాడు. అంటే ఎంత భయంకరమైన దేవుని తీర్పు వచ్చింది. ఈరోజు గనక దేవుని ఆరాధించకుండా ఉన్నావా? జాగ్రత్త. ఎందుకంటే నువ్వు సజీవుడిగా ఉండడానికి గల కారణం దేవుడి భూమి మీద నిన్ను ఉంచి నిన్ను పోషించడానికి, నిన్ను సంరక్షించడానికి, నిన్ను ఈ ఈ దినం వరకు క్షేమంగా ఉంచడానికి గల కారణం ఏంటో తెలుసా? నీ హృదయమంతటితో పూర్ణ హృదయముతో ఆయన్ని ఆరాధించడానికి. అందరూ తలలు వంచండి. ఆయన ఆరాధించడానికి ఎవ్వరూ నిర్లక్ష్యం చేయొద్దు, ఎవ్వరూ నిర్లక్ష్యం చేయొద్దు, ఎవ్వరూ నిర్లక్ష్యం చేయొద్దు. లేచి నిలబడిన సంతోషమే. అందరూ అందరూ త్వర త్వరగా ఒక్క రెండు నిమిషాలు, ఒక్క రెండు నిమిషాలు ఆయన ఆరాధించడానికి నువ్వు ఇక్కడికి వచ్చావు. ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడు. కీర్తనకారుడు అంటున్నాడు, పూర్ణ హృదయముతో నేను ఆయన ఆరాధిస్తాను. ఆయన మాత్రమే అర్హుడు.
నీ అద్భుత కార్యములన్నిటినీ వివరిస్తానయ్యా. నేను నీలో మాత్రమే సంతోషిస్తానయ్యా. నువ్వు ఆయనలో సంతోషించట్లేదా? అయితే నువ్వు ఆయన ఆరాధించట్లేదు. మహోన్నతుడా, నీ నామాన్ని కీర్తిస్తానన్నాడు. నువ్వు ఆయన గుణ లక్షణాల్ని నువ్వు గ్రహించకపోతే నీ ఆరాధన వ్యర్థం, నీ ఆరాధన వ్యర్థం. గ్రహించావా ఆయన ఎవరో? నిన్ను రక్షించిన వాడని, నిన్ను నడిపిస్తున్నవాడని, నిన్ను పోషిస్తున్నవాడని, నిన్ను నడిపే నీ నిన్ను ఆదరిస్తున్నవాడని, ఈ దినం వరకు నిన్ను క్షేమంగా ఉంచింది ఆయనేనని. ఆయన అద్భుత కార్యము రక్షణే కదా. ఆ రక్షణ కార్యాన్ని బట్టి పూర్ణ హృదయముతో ఆయన ఆరాధించగలవా? యేసయ్యా నీకే వందనాలయ్యా. ఏ యోగ్యత లేని నన్ను రక్షించుకున్నావయ్యా. నీ విలువైన రక్తము చేత కొని సంపాదించుకున్నావయ్యా. నాకు బదులుగా, నాకు మారుగా నీవు కలువరి సిలువలో బలి అయిపోయావు ప్రభువా. నీవు పొందిన గాయముల చేత స్వస్థతనిచ్చావు. దేవా నీకు వందనాలు తండ్రి. నా అపరాధములన్నింటినీ క్షమించావయ్యా. నువ్వు నా పక్షమై ఈ దినం వరకు నడిపిస్తున్నావయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, నా పూర్ణ హృదయముతో నిన్ను తప్ప ఇంకెవ్వరిని ఆరాధించనయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన ఆరాధన. అందరం చెప్దామా ఈ మాట? ఆరాధన
ఆరాధన
నా యేసయ్యా
ఆరాధన ఆరాధన
ఆరాధన స్తుతి
ఆరాధన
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 స్తుతి
ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన. మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, మీ కొందనాలు. నిన్ను ఆరాధించే ధన్యత మాకిచ్చినందుకు వందనాలు.
స్తోత్రం, వందనాలు.
నీవు మాత్రమే ఆరాధనకు అర్హుడు అయ్యా.
స్తోత్రం, అర్హుడు తండ్రి.
అందుకు నిన్ను స్తుతిస్తున్నాం, నీ నామాన్ని ఘనపరుస్తున్నాం.
స్తోత్రం.
దేవా, ఈ స్తుతులన్నీ నీ నామానికే అర్పిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆమేన్.